నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసికులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం సంయుక్త నికాయ నుంచి సక్క సంయుక్త దానిలోని 22వ సూత్రం గురించి తెలుసుకుందాం. సక్క అంటే మనం ఇంతకుముందు ఎప్పుడో చెప్పుకున్నాము, ఇతడు దేవేంద్రుడు. ఈ సక్క సంయుక్తలో పూర్తిగా సక్క మరియు అతనికి సంబంధించినటువంటి సుత్తాలే 25 ఉన్నాయి. ఈ దేవేంద్రుడు అని అనుకున్నాం కదా, అంటే ఈయన దేవతలకు అధిపతి అలా చెప్పుకోలేము, కానీ ఆయన వాళ్ళకి ప్రతినిధి లాంటి వాడు, వాళ్ళందరిలోకి అగ్రగణ్యుడు. ముఖ్యంగా తావతింస అనేటువంటి దేవలోకంలో, అంటే తావతింస అంటే లిటరల్గా చెప్పాలంటే 33 అని, ఆయన దానికి అధిపతి. మరి సుత్త ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాల తర్వాత మా బడా భంతేజీ పూజ్య ఆచార్య బుద్ధరక్షిత భంతే పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. తర్వాత ప్రస్తుతపు మా గురు భంతే కసబ భంతే గారి పాదపద్మాలకు నమస్కరించి ప్రారంభిస్తున్నాను. ఈ సుత్త భగవాన్ బుద్ధుడు సావత్తిలో జేతవనంలో అనాథ పిండుకుడి ఆరామంలో ఉన్నప్పుడు జరిగింది.
అప్పుడు భగవాన్ బుద్ధుడు భిక్షువులను ఉద్దేశించి, భిక్షువులారా, పూర్వం ఒకానొక యక్షుడు దుర్వర్ణుడు వికృత రూపం కలిగినటువంటి వాడు సక్క దేవేంద్రుని ఆసనంలో కూర్చున్నాడు. ఈ యక్షుడు వికృత రూపం కలిగినటువంటి వాడు, దుర్వర్ణం కలిగినటువంటి వాడు, ఆ రాజు అయినటువంటి దేవేంద్రుడైనటువంటి సక్క యొక్క సింహాసనం మీద కూర్చున్నాడు. అతడిది పసుపు రంగులో ఉన్నటువంటి ఒక శిల లాంటిది అని చెప్తారు. ఆ యక్షుడు మరుగుజ్జు, మళ్ళీ కాలిన చక్క రంగు కలిగినటువంటి వాడు, బాణపుట్ట కలిగినటువంటి వాడు. సాధారణంగా తక్కువ స్థాయి వాళ్ళు ఉన్నత లోకాలకు వెళ్ళలేరు. ఆ తావతింస దేవతల కన్నా ఈ యక్షుడు తక్కువ స్థాయి. కానీ అతడు నిజానికి ఒక రూపావచర బ్రహ్మగా చెప్పబడింది. మూడు లోకాలు ఉంటాయి సాధారణంగా, కామావచర, రూపావచర, అరూపావచర. ఇందులో రూపావచర బ్రహ్మగా చెప్పబడింది అన్నమాట. సాధారణంగా ఎందుకు ప్రవేశించలేరంటే దాంట్లో కట్టుదిట్టమైనటువంటి కాపలా కలిగి ఉంటుంది. కానీ ఈ రూపావచర బ్రహ్మ ఆ యక్షుడి ఓర్పును లేకపోతే కోపాన్ని ఎంతవరకు ఓర్చుకోగలుగుతాడో అని పరీక్షించడానికి వచ్చాడు. కానీ అప్పుడు ఆ సక్క దేవేంద్రుడు అక్కడ లేడు. ఆయన ఎక్కడో ఆ సభా మండపంలో కాకుండా ఎక్కడో ఉన్నాడు. ఈయన సింహాసనం మీద కూర్చున్నాడు. అయితే ఆ వికృత దుర్వర్ణ రూపుడైనటువంటి యక్షుడు కూర్చోవడం చూసి తావతింసాలోని మిగిలిన దేవుళ్ళు లేకపోతే దేవతలు, ఏమిటి వింత, ఇంత అద్భుతంగా ఉంది, ఇంత ఆశ్చర్యంగా ఉంది, ఈ దుర్వర్ణ వికృత యక్షుడు సక్క దేవేంద్రుడి ఆసనంలో కూర్చున్నాడు కదా అని వాళ్ళలో వాళ్ళు అనుకోసాగారనమాట. ఇదేదో వింతగా ఉంది, ఈ దుర్వర్ణుడు మరి వికృత రూపం కలిగినటువంటి యక్షుడు దేవేంద్రుడి సింహాసనం మీద కూర్చోవడం ఏంటి అని వాళ్ళలో వాళ్ళు అనుకోవడమే కాకుండా ఆ యక్షుణ్ణి తప్పు పట్టారు.
తర్వాత విమర్శించారు. తర్వాత వాళ్ళలో వాళ్ళు చర్చించుకోసాగారు. అంటే అతని మీద కోపం వ్యక్తం చేస్తున్నారు, విమర్శిస్తున్నారు, ఇలా చేస్తున్నారు అనమాట. కానీ విచిత్రంగా వాళ్ళు అలా చేస్తుంటే ఆ దుర్వర్ణ వికృత రూప యక్షుడు అందంగా మారిపోసాగాడు. వీళ్ళెంత తిట్టే కొద్దీ అతడు అంత అందంగా మరియు అంత దర్శనీయంగా, అంటే కంటికింపుగా మారిపోసాగాడు. వీళ్ళు ఎంత తిట్టుకుంటా ఉంటే ఆయన్ని అంత ఆయన అందంగా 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 మారిపోతూ ఉన్నాడు. ఇంకా మళ్ళీ వాళ్ళకేం చేయాలో పాలుపడక వాళ్ళు సక్క దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఆయన ఎక్కడో బయట ఎక్కడో ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పారన్నమాట. ఇట్లా వికృత రూపమైనటువంటి యక్షుడు వచ్చున్నాడు, దుర్వర్ణుడు అతను మీ ఆసనంలో కూర్చున్నాడు, మేము ఎంత తిడుతుంటే ఆయన అంత అందంగా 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 తయారైపోతున్నాడు అని చెప్పాడు. అప్పుడు సక్క దేవేంద్రుడు, అయ్యలారా, అయితే అతడు ఖచ్చితంగా కోదబక్కో యక్కో అని పాలీలో అన్నారు. అంటే క్రోధాన్ని భక్షించే తినేటువంటి యక్షుడై ఉంటాడు అని అంటాడు. సాధారణంగా ఆహారం అనేది ఎవరికైనా సరే పెరగడానికి, అభివృద్ధి చెందడానికి పనికొస్తుంటుంది. ఇతడికి కోపమే ఆహారము, అటువంటి యక్షుడు అయి ఉంటాడు అని ఈయన అన్నాడు. క్రోధాన్ని తినేటువంటి యక్షుడు అతనికి మేలు చేస్తుంది అన్నమాట. ఎవరు ఎంత కోపగించుకుంటే అతనికి అంత మేలు జరుగుతూ ఉంటుంది. అలా అని వెంటనే లేచి ఆ యక్షుని వద్దకు వెళ్ళి అతని వైపు తిరిగి చివరాన్ని ఒక భుజంపై సర్దుకొని కుడి మోకాలు నేల కానించి రెండు చేతులు జోడించి పైకెత్తి చేతులు జోడించి నమస్కరిస్తూ తన పేరును 3 సార్లు పలుకుతాడు. అయ్యా నేను సక్క దేవేంద్రుడిని, అయ్యా నేను సక్క దేవేంద్రుడిని, ఇలా 3 సార్లు పలుకుతాడు. ఒకసారి పలికంగానే ఆ సక్క దేవేంద్రుడు, ఆ యక్షుడు దుర్వర్ణుడు మళ్ళీ వికృతంగా మారిపోయాడు. ఒకసారి నేను సక్క దేవేంద్రుడిని అని చెప్పేసరికి ఆ యక్షుడు వికృతంగా మారిపోయాడు. రెండవసారి మళ్ళీ ఈయన చెప్పేసరికి మరింత వికృతంగా మారిపోయాడు. మరి మూడోసారి కూడా అలానే చెప్పేసరికి ఆయన అక్కడికక్కడికే అంతర్ధానం అయిపోయాడు. అప్పుడు సక్కదేవేంద్రుడు తన ఆసనంపై కూర్చుని అనునయంగా ఇలా అంటాడు. మిగతా దేవతలు ఉంటారు కదా, వాళ్ళతో అనునయంగా ఇలా అంటారు, ఇలా అంటాడు అనమాట.
నేను చిన్నబుచ్చుకునే చిత్తాన్ని కలిగినటువంటి వాడిని కాదు. చిన్న చిన్న విషయాలకి ఇట్లా చిన్నబుచ్చుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడిని కాదు. నేను కోపం అనే సుడిగుండంలో చిక్కుకోను. అలాగే నేను చాలాసేపు కోపగించుకోను, అంటే నా కోపం చాలాసేపు ఉండదు, నా కోపం నిలబడదు అని వాళ్ళతో చెప్తున్నాడు. ఇంకా నేను కోపంగా ఉన్నప్పుడు పరుషంగా మాట్లాడను. నేను కోపంగా ఉన్నప్పుడు ఎదుటోళ్ళని నిందించడము ఇట్లాంటివి కూడా చెయ్యను. అలానే నా ధర్మాలను నేను కీర్తించుకోను. నా గుణాలు ఇట్లా అట్లా, నేను ఇంత గొప్పోడిని అంత గొప్పోడిని అట్లా నేను కీర్తించుకోను. నా మేలు కోసం నన్ను నేను నిగ్రహించుకుంటాను అని చెప్తాడనమాట. ఇక్కడ మనం గ్రహించవలసింది విచిత్రమయంగా ఉంది కదా, ఈ కథ లాగా ఉంది. కానీ దీంట్లో ఈ సక్క యొక్క గుణాలు గురించి చెప్పబడింది అనమాట. ఇతడు ముందు సాధారణంగా మానవుడిగా ఉన్నప్పుడు ఇతడు 7 రకాలైనటువంటి వ్రతాలను పాటించడం వల్ల ఆ ఉన్నతమైన స్థాయికి ఎదిగాడు అని చెప్పబడింది. ఇందులోనే మనం ఒకసారి మాట్లాడుకున్నాం, 11వ సుత్తాలో ఆ విషయం చెప్పబడింది. నేను సంక్షిప్తంగా చెప్తాను. ఆ 7 వ్రతాలు ఆయన పాటించేవి ఏంటంటే, అంతకుముందు అతడి పేరు మఘవ అని పేరు కలిగినటువంటి వాడు. అతడు అవి పాటించడం వల్ల అలా మారాడు అనమాట. అంటే మొట్టమొదటిది, నేను జీవితాంతం తల్లిదండ్రులను చూసుకుంటాను అనేది మొట్టమొదటిది. తర్వాత జీవితాంతం కుటుంబ పెద్దలను గౌరవిస్తాను. కుటుంబంలో తల్లిదండ్రులే కాకుండా ఇంకా తాతయ్యలు, నానమ్మలు, ఇంకెవరు పెద్దోళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, పినతండ్రులు, పెదనాన్నలు, ఇట్లా వాళ్ళందరినీ గౌరవిస్తాను. ఇది రెండవది. తర్వాత మృదువుగా మాట్లాడతాను, అంటే కఠినంగా ఎవరిని బాధ పెట్టేలా మాట్లాడను అని. తర్వాత చాడీలు చెప్పను, వాళ్ళకి వీళ్ళకి మధ్య విభేదాలు సృష్టించను. ఇది నాలుగవది. నేను గృహస్థుడిగా ఉంటూ పిసినార్తనం లేకుండా నేను త్యాగంలో ఆనందాన్ని పొందుతాను, ఇవ్వడంలో పంచుకోవడంలో ఆనందిస్తాను. జీవితాంతం నిజాన్నే మాట్లాడతాను. తర్వాత ఇది ఏడవది, చివరిది చాలా ముఖ్యమైనది, జీవితాంతం కోపముక్తుడిగా ఉంటాను.
కోపం లేకుండా ప్రాక్టీస్ చేశాడు అనమాట అతను. ఒకవేళ కోపం నాలో పుట్టితే దాన్ని త్వరగా దూరం చేస్తాను, దాన్ని త్వరగా పోగొట్టుకుంటాను. ఇలా 7 వ్రతాలు పాటించుంటాడు. ఈ 7 వ్రతాలు ఎవరు పాటిస్తారో వాళ్ళు నెక్స్ట్ దేవేంద్రుడు అవుతారని మనకి దీని ద్వారా తెలుస్తుంది అన్నమాట. ఇట్లా ఏడవది చాలా ముఖ్యం చూడండి. కోపంగా ఆయన ఎప్పుడూ రియాక్ట్ కాలేదు. తర్వాత ఒకవేళ కోపం రాకుండానే చూసుకుంటున్నాడు, ఒకవేళ వస్తే దాన్ని తొందరగా పోగొట్టుకుంటున్నాడు అనమాట క్షణాల్లో. ఇప్పుడు ఈయన వికృత రూపుడైనటువంటి దుర్వర్ణుడైనటువంటి యక్షుడు వచ్చి ఈయన్ని పరిశీలించడానికి వచ్చాడు అనమాట. ఆయన రూపావచార బ్రహ్మ. కానీ ఇతడేమి తన కోపాన్ని ప్రదర్శించలేదు. ఆయన గత జన్మ నుంచి ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి అలా ప్రాక్టీస్ చేసినందువల్లే ఆ ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందాడు. అలా ఇతడు ఏ విధంగానూ ద్వేషాన్ని కానీ ప్రదర్శించలేదు. చాలా ఓర్పుగా ఆయనకి నమస్కరించి ఆయన ఇది చెప్పాడు అనమాట, నేను దేవేంద్రుడిని, నీకు నమస్కరిస్తున్నాను అనే చెప్పాడు తప్పించి ఆయన ఎక్కడా ఇతన్ని నిందించలేదు. మరి ఈ సుత్త ఇక్కడితో సమాప్తం అవుతుంది అన్నమాట. దీని ద్వారా కోపాన్ని అదుపులో పెట్టుకోవాల్సిన ఆవశ్యకత గురించి మనకి తెలుస్తుంది. ఈ దేవేంద్రుడు అనేటువంటి వాడు మనకి సక్కా అనే దేవేంద్రుడు చాలా మంచివాడుగా మనకి పాలీ సాహిత్యంలో కనపడుతుంది. ఆయన ఎవరైనా ధమ్మ మార్గంలో, నీతి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడూ సహాయపడుతూ ఉంటాడు. వాళ్ళకి ఏమన్నా అవాంతరాలు వస్తుంటే తొలగిస్తూ ఉంటాడు. అంతైనా సరే అతడు చాలా వినమ్రుడు. ఒకసారి భగవాన్ బుద్ధుడి దగ్గరికి కూడా వచ్చి సందేహ నివృత్తి కూడా చేసుకుంటాడు. దీఘనికాయలో కూడా ఇతడి గురించి ఉంది. అంతెందుకు, భగవాన్ బుద్ధుడిని గురించి ఈ మనం ముందు ప్రారంభంలో అనుకుంటాం కదా, నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధ అని. అది మొట్టమొదట పలికినటువంటి వాడు కూడా సక్క దేవేంద్రుడిగా చెప్తారు. కాబట్టి ఈ కోపాన్ని మనం ఎట్లా నిగ్రహించుకోవాల్సిన ఆవశ్యకత గురించి మీరు చెప్తున్నాడు. ఒక ఉన్నత స్థాయికి వెళ్ళినా కానీ కోపం నిగ్రహించుకోవడం వల్ల ఉన్నత స్థాయికి వెళ్తాం. కానీ సాధారణంగా ఉన్నత స్థాయికి వెళ్ళినాక మళ్ళీ తర్వాత మనకి అహంకారం వచ్చేసేసి దాన్ని నిగ్రహించుకోవడం అనేది ఉండదు. కానీ ఈ సక్క దేవేంద్రుని చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఇది. మరి ఈ సుత్త ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే వారం మరొక సుత్తతో కలుసుకుందాం. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం.
Sukhī bhaveyyaṃ niddukkho, ahaṃ niccaṃ ahaṃ viya, hitā ca me sukhī hontu, majjhattā catha verino. Imamhi gāmakkhettamhi, sattā hontu sukhī sadā. Tato parañca rājjesu, cakkavāḷesu jantuno. Sādhu, sādhu, sādhu.